అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ కి స్వాగతం అండి. గెలిచిన తరువాత జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి తీరు చాలా ప్రత్యేకమైందండి. గెలవక ముందు ఆయన ఆ ప్రచారంలో చూపించే ఆవేశం ఇది ఎంతవరకు దారి తీస్తుందో అని చాలా మంది సామాన్యులు కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఓవర్ గా రియాక్ట్ అవుతున్నారేమో అని అనుకునేవారు. కానీ ఆ ఆవేశానికి అర్థం ఉందని ఆయన గెలుపు చూపించింది. ఎందుకంటే అతనిలో ఎటువంటి స్వార్థం లేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు పలికినటువంటి పలుకులు, ఆయన కక్షపూరిత రాజకీయాలకు ఇది సమయం కాదు అని తేల్చి చెప్పేశారు. అంతేకాకుండా రెండు చోట్ల గతంలో రెండు చోట్ల ఓడిపోయిన తీరును జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన గెలుపును ఆస్వాదిస్తూ దాన్ని గౌరవంగా ఒక బాధ్యతగా స్వీకరించారు. ఆయన పలికిన ప్రతి మాటను, పదాన్ని నాకు ఉన్న శక్తి కొద్దీ ఒక చిన్న పాటగా మలచి మీకు వినిపిస్తున్నాను.
జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. గెలుపును నువ్వు పొందగానే అలుపును గుర్తెరిగినావు, గెలుపును నువ్వు పొందగానే అలుపును గుర్తెరిగినావు. ఆంధ్ర ప్రజల ఆకాంక్షను తీర్చే బిడ్డవురా నీవు. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. జయ హో జయ హో వీరమల్లు, రెండు చోట్ల ఓడిపోయినా నీ వెంట ఎవరు లేకపోయినా, రెండు చోట్ల ఓడిపోయినా నీ వెంట ఎవరు లేకపోయినా, ఓటమిలో బలము పొంది పడి లేచే కెరటంలా ధర్మాన్నే నమ్ముకొంటివో, ఉవ్వెత్తున ఎగసి పడితివో. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. జయ హో జయ హో వీరమల్లు, రాష్ట్రానికి దిక్కు లేదురా, రాజధాని మనకేదిరా. రాష్ట్రానికి దిక్కు లేదురా, రాజధాని మనకేదిరా. అమరావతి గడ్డ పైన నీ మాటల పోటు వేసి రాజధాని మాకు ఇవ్వరు. పోలవరం మన బాధ్యతరు, రాష్ట్రానికి దిక్కు లేదురా, రాజధాని మనకేదిరా. రాష్ట్రానికి దిక్కు లేదురా, రాజధాని మనకేదిరా.
అమరావతి గడ్డ పైన నీ మాటల పోటు వేసి రాజధాని మాకు ఇవ్వరో, పోలవరం మన ధ్యేయం రో. రాజధాని మాకు ఇవ్వరో, పోలవరం మన ధ్యేయం రో. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. గెలుపును నువ్వు పొందగానే అలుపును గుర్తెరిగినావు, గెలుపును నువ్వు పొందగానే అలుపును గుర్తెరిగినావు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కోసం పోరాడే బిడ్డవు నీవు. జయ హో జయ హో వీరమల్లు, నీ మాటలతో విరిసెను హరివిల్లు. జయ హో జయ హో వీరమల్లు.